మీ పేరు?
ఖాసిం, Painting work.
ఏం చేస్తుంటారన్న మీరు? Painting work. అన్న మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చూస్తున్నారు, 5 ఏళ్ళు అయిపోవచ్చింది కదా. ఈరోజు నేను మంచి చేశానని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు? ఏం చెప్తారు?
అవి కొంతమందికి అన్ని, అందరికి అందలేదు.
ఆ!
పేదవాళ్ళకి అందరికీ అందలేదు. ఉన్న వాళ్ళకే స్థలాలు వచ్చినాయి, లేని వాళ్ళకి ఎవరికి ఇల్లు స్థలాలు రాలేదు.
హ్మ్. హ్మ్.
ఏమనంటే అడ్రస్ నీ ఆధార్ కార్డు అక్కడ ఉంది, రేషన్ కార్డు ఇక్కడ ఉందని చెప్పి చెప్తున్నారు వాలంటీర్లను అడుగుతుంటే.
హ్మ్. అదే.
అదే
అంటే ఈ 5 ఏళ్ళలో నేను డబ్బులేసాను, బటన్ నొక్కి మీకోసం మంచి చేస్తాను అంటున్నారు.
అవి పడిన వాళ్ళకి పడినాయి, అదే చెప్తున్నానండి. అందరికీ పడలేదు కదా.
హ్మ్.
ఇప్పుడు 45 సంవత్సరాలు దాటిన వాళ్ళకి వచ్చింది, మా అమ్మగారికి వచ్చింది.
హ్మ్.
ఇద్దరు తమ్ముళ్ళ దగ్గర లాగుతున్నారు ఇప్పుడు.
హ్మ్.
ఇదివరకు డైలీ పని ఉండేది, Chandrababu హయాంలో డైలీ పని ఉండేది.
హ్మ్.
ఇప్పుడు వారంలో 2 రోజులు పని ఉంటే ఇంట్లో ఖర్చులకే రావట్లేదు.
అదే. అంటే ఎందుకన్నా ఈ పరిస్థితి ఎందుకొచ్చింది? అసలు పని లేకపోవడానికి కారణం ఏంటసలు?
పని లేదంటే ఇసుక వదలట్లేదు, రేట్లు పెరిగిపోయి ఎవరు డబ్బులు బయటికి తీయట్లా.
ఆ! ఆ!
కరోనా కాడ నుంచి పనులు లేకుండా పోయినాయి.
హ్మ్.
చేతి వర్కర్లకి ఎవరికి పనులు లేవు, ఏ పని వాళ్ళకి పనులు చేయట్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆటో నగర్ పడిపోయింది, మాకు పనులు లేకుండా వారంలో 1-2 రోజులు పని చేస్తున్నాం.
హ్మ్. హ్మ్. అదే. అంటే ఈ 5 ఏళ్ల నుంచి కూడా మీకు అందుబాటులోకి రాలేదా ఇసుకనేది అసల?
అప్పుడప్పుడు వస్తున్నారు, రేట్లు ఎక్కువ పెట్టి కొనుక్కున్న వాళ్ళు కొనుక్కుంటున్నారు, ఉన్నవాళ్ళు. లేని వాళ్ళ పరిస్థితి అంతేగా.
హ్మ్. హ్మ్.
ఉన్న వాళ్ళకైతే పని సాగుతుంది, లేని వాళ్ళ పరిస్థితి ఎవరికీ ఏం లేదు.
హ్మ్. అదే.
వచ్చిన వాళ్ళకి పథకాలు వస్తున్నాయి, లేని వాళ్ళకి లేదు.
హ్మ్.
అవి కూడా ఉన్న వాళ్ళకే వస్తున్నాయి పథకాలు కూడాను.
హ్మ్.
ఇప్పుడు నాకుంది, నేను 27 సంవత్సరాలు విజయవాడలో ఉన్నా, నాకు ఇంటి స్థలం రాలా.
హ్మ్.
అడిగితే నీ ఆధార్ కార్డు ఒక సాట ఉంది, రేషన్ కార్డు ఒక సాట ఉంది అన్నారు.
హ్మ్.
ఇక్కడేగా ఉంది, ఈ ఏరియాలో జిల్లాలోనే ఉంది, పక్క జిల్లాల నుంచి రాలేదుగా.
హ్మ్. హ్మ్. అదే.
ఇదివరకు రేషన్ కార్డులు లేవు, ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ఇచ్చారు, ఆర్టీసీ కాలనీలో రాపించుకున్నాం.
హ్మ్. హ్మ్.
ఆధార్ కార్డు ఎలంగుదురులో ఉంది, ఎలంగుదురులో ఆధార్ కార్డు ఉంది, అక్కడ ఉందంటే స్థలం రాదమ్మని చెప్పి పెట్టేశారు.
హ్మ్.
మళ్ళీ పెడతంటే ఇప్పుడు లేవు అప్లికేషన్లు అన్నారు. అక్కడ స్థలాలు ఇచ్చారు, ఇచ్చి ఉన్న ఇల్లు ఉన్న వాళ్ళు స్థలాలు ఉన్న వాళ్ళకి 100కి 90 మంది వాళ్ళే ఉన్నారు.
హ్మ్. అదే.
లేనోడు ఎవడున్నాడు, అమ్ముకొని పోతున్నారు వాళ్ళు.
అదే.
ఉన్నవాడు రెండు రెండు స్టేర్లు వేస్తున్నాడు ఒక్కొక్కడు.
హ్మ్.
ఆడు పేదవాడు, రెండు రెండు స్టేర్లు వేసేవాడు.
అదే.
అసలు లేనోడే బుడిసేనే వేసుకుంటాడికి ఇస్తే.
హ్మ్. అదే.
అదే
అన్న ఏంటి ఈరోజు మీ ఇంటికే పంపిస్తున్నాం రేషన్ అనేది అని అంటున్నారు కదా! ఎలా అనిపిస్తుంది?
రేషన్ వస్తుంది, వ్యాన్ వస్తుంది, రోడ్డు మీద నిలబెడుతున్నారు.
ఆ! ఆ!
ఆడాళ్ళు మేము పనులకు వెళ్ళిపోతాం, ఆడాళ్ళు ఉంటే తీసుకుంటున్నారు, లేకపోతే లేదు.
హ్మ్.
డైలీ రాదుగా, ఒక టైంలో వస్తుంది, ఏ టైం వస్తుందో తెలీదు.
హ్మ్.
వస్తానికి ఇంటి దగ్గరికి వస్తుంది వ్యాను, కింద పెడుతున్నారు, ఇంటింటికి ఇవ్వట్లేదు.
ఆ! హ్మ్.
కింద పెడుతుంటే 10 మంది వచ్చి నుంచొని తీసుకుంటున్నారు.
అదే. అంటే గత ప్రభుత్వంలో ఎలా ఉండేదన్న మీకు అసలు ఏం
గత ప్రభుత్వంలో అంటే పొద్దున్న వెళ్ళి సాయంత్రం పనిలోంచి వెళ్ళి తెచ్చుకునేవాళ్ళం.
హ్మ్.
ఇప్పుడు ఇంటికాడికే వస్తుంది వ్యాన్, కాదంటలేదు.
హ్మ్.
ఇదివరకు అనుకో ఏదో టైంలో వెళ్ళి తెచ్చుకునేవాళ్ళం. ఇప్పుడు ఆ టైం అన్నది ఏం లేదు, దొరికినోడు దొరుకుతుంది, లేకపోతే లేదు.
హ్మ్. హ్మ్.
వ్యాన్ వెళ్ళిపోతే పక్క రోడ్లోకి వెళ్ళి తెచ్చుకోవాల్సి వస్తుంది అంతే.
హ్మ్. అంటే గతంలో Chandrababu నాయుడు ఉన్నప్పుడు మీకు పండగ కానుకలు అలాంటివి ఏమన్నా వచ్చినాయి? ఇప్పుడు ఎలా ఉందసల?
చంద్రన్న తోప, ఈ రంజాన్ తోప ఇవి వచ్చినాయి.
హ్మ్.
ఈ వచ్చిన తర్వాత అసలు ఏ తోపాలు లేవు,
హ్మ్. అసలేం లేదు.
ఏం లేవు.
హ్మ్. అదే. అంటే ఈసారి ఎన్నికలకి నేను గెలుస్తాను ఎంతమంది కలిసొచ్చినా అని సవాల్ చేస్తున్నారు కదన్నా! ఎలా ఉంటదంటారు?
ఇప్పుడు ఏముంది, నేను నిలబడి నేను గెలుస్తానని చెప్తాను, చెప్పుకుంటే అవదుగా. జనాల్లో మార్పు మొదలైన తర్వాత ఎవరు వస్తున్నదని పైయోడు సృష్టిస్తాడు.
హ్మ్. హ్మ్.
ఏమైనా గ్యాంబ్లింగ్లు చేసి గెలిస్తే గెలవచ్చు, మేమేం చెప్పలేము.
హ్మ్.
అదే. అంటే ఈ 5 ఏళ్లలో కూడా విజయవాడ ప్రాంతం ఏమన్నా అభివృద్ధి చెందిందంటారా? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నేను వేల కోట్లు ఖర్చు పెట్టాను విజయవాడ ప్రాంతం అభివృద్ధికి అని అంటున్నారు. ఏం చెప్తారు?
విజయవాడ హయాంలో ఏం చేశారు ఫలానా అని చెప్పమానండి. అభివృద్ధి అయితే ఏముంది, ఆ 5 అవర్ పడింది, అది కేంద్రం చేయించింది. రోడ్డు మీద గోతులు అయిపోయి ఎలంగుదురులో ఉన్న బ్రిడ్జి ఇప్పుడు దాకా పూర్తవలా, 7 సంవత్సరాల కిందట వేసింది తెలుగుదేశం హయాంలో, ఇప్పుడు దాకా పూర్తవలా ఆ బ్రిడ్జియే. ఆ పక్కన కళ్యాణ మండపం కడుతున్న వాళ్ళు ఏం చేసినా అటు ఇటు మెరకేసుకుని తోలుకుంటున్నారు. ముందు ఆ గోతులు ఆ బ్రిడ్జి పూడిస్తే చాలు, పేదవాళ్ళకి పని చేయబెడితే చాలు. ఈ పథకాలు అసలు ఏ అవసరం, ఎవరు ఇవ్వ అవసరంలా, ఈయన ఇవ్వ అవసరంలా, అయినా ఇవ్వ అవసరం పథకాలు.
అదే.
అవి వచ్చిన వాళ్ళకి వస్తాయి, లేని వాళ్ళకి లేవు పథకాలు, అందరికీ రావు కదా. 40 సంవత్సరాలు ఇప్పుడు మా ఆవిడ ఉంది, మా ఆవిడకి 35, మా పథకం రాదుగా. 40 సంవత్సరాలకు ఇస్తున్నాడు. ఇదివరకు ఆయిల్ ప్యాకెట్ 70 రూపాయలు 60 రూపాయలు ఉండేది, ఇప్పుడు 150 రూపాయలు పెట్టి కొనుక్కుంటున్నాం. బియ్యం 80 రూపాయలు పెట్టి కొనుక్కుంటున్నాం, అప్పుడు 40 రూపాయలకి వచ్చేయి. స్టోర్ బియ్యం ఏమో తినలేము, సర్ది మొత్తం మెత్తబడిపోతాయి బియ్యం.
హ్మ్. అదే. అన్న అంటే ఈ రోజున రాజధాని ఉన్నప్పుడు మీకు ఎలా ఉండేది? రాజధాని పక్కనే ఉన్నారు కదా! అప్పుడు ఎలా ఉంది? ఇప్పుడు ఎలా ఉంది?
అప్పుడు బాగానే ఉంది. రాజధాని ఇక్కడ అనగానే పనులు అందరూ బయట వాళ్ళు వచ్చి కూడా ఇక్కడ పనులు మొదలుపెట్టారు. మాకు కూడా పనులు బాగా ఉన్నాయి. లాక్డౌన్కి ముందు టైంలో కూడా చేసాం. లాక్డౌన్ కాడ నుంచి సాయంత్రం నెలలో 4 రోజులు 5 రోజులు పనులు. ఇంటి అద్దె కడటానికి లేదు, కరెంటు బిల్లు ఏమో విపరీతంగా పెరిగిపోయినాయి. కరెంటు బిల్లు ఇదివరకు 300 వచ్చేది, ఇప్పుడు 1100 వస్తుంది.
అదే. అదే. అన్న ఈరోజు వేల కేజీల్లో డ్రగ్స్ దొరుకుతున్నాయి అని చెప్పి కూడా వార్తలు వస్తున్నాయి కదా! ఎలా అనిపిస్తుంది అసల? ఏం చెప్తారు?
ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత డ్రగ్స్ ఎక్కువైనాయి. ఇదివరకు అసలు గంజాయి ఏంటో ఆ డ్రగ్స్ ఏంటో మాకు తెలియదు. ఇప్పుడు వచ్చిన కాడ నుంచి కొంచెం పేర్లు పలుకుబళ్ళు, ప్రతి ఓడు గంజాయి వేయడం, బెదిరించడం, పట్టించుకునే ఎవరు లేరు.
అదే. అంటే గత ప్రభుత్వంలో ఇలాంటివి
మన ఎలంగుదుల్లో రఫీ మర్డర్ కేసు జరిగింది ఒక 6 నెలల కిందట. గంజాయి బ్యాచ్ కొట్టుకుంటున్నారు, పోలీసు పట్టించుకున్నారా? వచ్చి దడిపించి పంపించారు, తెల్లారి సాయంత్రం అని చంపేశారు.
అదే.
అప్పుడు వాళ్ళ పిల్లలు ఎవరు లేరు, ఒక ఇద్దరు అక్కలు ఒక అమ్మ. ఇప్పుడు వాళ్ళు అనాథలు అయిపోయారు, సంపాదించేవాళ్ళు లేరు.
అంటే గత ప్రభుత్వంలో ఇలాంటివి ఏమన్నా జరిగాయన్న అసలు?
గత ప్రభుత్వంలో అయితే నేనైతే ఎప్పుడు వినలేదు.
ఆ!
నేను 5 సార్లు నుంచి ఓటేస్తున్నాను గవర్నమెంట్కి, 25 సార్లు వేసాను. అంతకుముందు ఈ గంజాయిలు గొడవలు అంటే లేదు, మామూలు దెబ్బలాటలు గొడవలు ఉండేవి, రౌడీజం అని నడుస్తూ ఉండేది, ఎక్కడికక్కడ కంట్రోల్ చేసేవాళ్ళు. ఈ గంజాయి వచ్చిన తర్వాత కుర్రోళ్ళు విపరీతంగా చెడిపోతున్నారు.
అదే.
మా పిల్లలు లేరు, మీ అందరి పిల్లలను ఒకడికి అలవాటు అయిన తర్వాత అందరు అలవాటు చేస్తున్నారు.
అదే.
గంజాయిని ఒకటి అరికడితే గవర్నమెంట్ చాలు.
అదే. అన్న అంటే మద్యపాన నిషేధం చేస్తానని కూడా హామీ ఇచ్చారు కదా! మరి 5 ఏళ్ల నుంచి కూడా చూస్తున్నారు. ఎంతవరకు నిషేధించారు అనుకోవచ్చు అంటారు?
మద్యపానం నిషేధించారండి. క్వార్టర్ 100 రూపాయలు ఉండేది 300 చేశారు, అదే నిషేధం. అది లాక్డౌన్లో ఆపేసినప్పుడు ఆపేస్తే మందు నాలాంటి వాడు తాగేవాడు మానేసేవాళ్ళు. ఇదివరకు 100 రూపాయలు పెట్టుకుంటే క్వార్టర్ వచ్చేది, ఇప్పుడు 300 పెట్టుకుంటున్నాం, అంతే తేడా.
అదే.
సంపాదించి 500 300 ఖర్చు పెడుతున్నాం, 200 టచింగ్లకి ఇచ్చేసి 100 రూపాయలు ఇంట్లో ఇస్తున్నాం, లేకపోతే లేదు.
అదే. అన్న ఈరోజు నుంచి కూడా బస్ యాత్రలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. సిద్ధం అంటూ కూడా మేమంతా సిద్ధంగా ఉన్నాం వచ్చే ఎన్నికల్లో గెలవడానికి. నేను ప్రజల మనిషిని అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. మీ బిడ్డని మీ పక్షాన పోరాడుతున్నానని చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు కదా! ఎలా అనిపిస్తుంది?
అది అనుకున్న వాళ్ళకి అనిపిస్తుందండి. సిద్ధం అంటే ఇప్పుడు పథకాలు తీసుకున్న వాళ్ళు వేయచ్చు, వేయకపోవచ్చు రేపు అన్న తర్వాత. ఇప్పుడు జనాల్లో మార్పు వచ్చిన తర్వాత రేపన్న రోజు ఎవరు ఓటేస్తారు ఎవరు వేయరు కూడా తెలియదు, అంతా పయ్యోడిదే రూపం.
అందువల్ల ఇప్పుడు సిద్ధం అని చెప్పి వచ్చేస్తే ఏమవుద్ది? దానికి ఏం అవ్వదు. అందినోళ్ళు వేస్తారు, అందనోళ్ళు వ్యతిరేకంగా ఉంటారు. ఏ గవర్నమెంట్లో అందలేదు అన్నవాడు వేస్తే ఓటేస్తాడు, లేదా కాముగా ఇంట్లో కూర్చొని ఉంటాడు.
అదే. ఎలా ఉంటుంది అంటారన్న ఈసారి ఎన్నికలు అనేవి?
ఈసారి ఎన్నికలు పోటాపోటీ బాగానే ఉంటుంది, Chandrababu నాయుడు వస్తాడని అనుకుంటున్నాం.
అంటే Chandrababu నాయుడిని ఎందుకు కోరుకుంటున్నారన్న అసలు ఇప్పుడు?
అంటే నా ఆ టైంలో పనులు ఉన్నాయి, అన్నీ బాగానే సాగినాయి. నాకు చంద్రన్న యాక్సిడెంట్ అయినప్పుడు హాస్పిటల్ ఖర్చులుగా అన్నీ వచ్చి మా నాన్నగారి గుంట్లో బాగోబా చూపించాము, అవి బాగానే జరిగినాయి.
అదే. అంటే ఈరోజు Chandrababu నాయుడు పని అయిపోయిందని చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. ఆయన ముసలోడు అయిపోయాడని ఆయన మీద ఎన్నో విమర్శలు చేస్తున్నారు కదా.
విమర్శలు చేస్తున్నారంటే గిట్టనోళ్ళు ఎన్నైనా చెప్తారని, దానికి ఎవరేం చేస్తారు? గిట్టనోళ్ళు ఎన్నైనా చెప్తారని పని అయిపోయిందని. రేపు గెలిచాడు అనుకో, అప్పుడు కాముగా వీళ్ళే ఓడిపోయిన వాళ్ళు వెళ్ళి పడుకుంటారు తడిగొట్టేసుకొని.